హాయ్, హలో, నమస్తే, welcome to AB channel. ఇంతకు ముందు వరకు మనకి వేరే గార్డెన్ నుంచి గిఫ్ట్స్ రూపంలో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు మాత్రమే వచ్చాయి. ఇప్పుడు మనకి కొత్తగా మొక్కలు కూడా గిఫ్ట్ చేస్తున్నారు. అలా వచ్చిందే ఈ మందార మొక్క. చూస్తే పింక్ కలర్ అయితే ఉంది. నాకు ఇచ్చినప్పుడు ఆ పువ్వు లైట్గా కనిపించింది, అంటే వడిలిపోయే స్టేజ్లో ఉంది. మిగతావి రెండు మొగ్గలతో అయితే ఉన్నాయి. అండ్ వాళ్ళే ఇంకొకసారి లిల్లీ మొక్క అయితే ఇచ్చారు. దీన్ని కూడా నాటుకోండి, బాగా వస్తుందని చెప్పారు. వాళ్ళకి నా అభిరుచి అర్థమైంది. ఇంటి చుట్టూ మొక్కల్ని చూసి వాళ్ళు నన్ను ఈ విధంగా అయితే సర్ప్రైజ్ చేశారు. అండ్ ఈ మొక్క నాకు చాలా ప్రత్యేకం అనిపించింది. ఒక మనిషి జ్ఞాపకార్థంగా ఈ మొక్కనైతే ప్రజెంట్ చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి రిటర్న్ గిఫ్ట్ లాగా వాళ్ళ పిల్లలు ఈ విధంగా ప్లాన్ చేశారు. ఆ మొక్క ఎదుగుతుంటే తన తల్లిని అందులో చూసుకోవాలని ఎంత మంచి ఆలోచన కదా. నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. Thanks.